ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైసీపీ ఉగ్రవాదుల చేతిలో హతమవటం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఆ ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ ఇద్దరు కార్యకర్తల కుటుంబాలకి భగవంతుడు కొండంత ధైర్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ కుటుంబాలకి మేము కూడా అండగా నిలబడతాము. నా తరపున ఓ చిరు సాయము ఆ ఇద్దరు కుటుంబాలు చెరి ఇరవై వేల రూపాయలు ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే ఆ కుటుంబాన్ని మేము కూడా అండగా నిలబడతాము. ప్రాణాలు ఎడితిరిగి తీసుకురాలేము కానీ ఖచ్చితంగా ఆ కుటుంబాలకు అండగా నిలబడతాము. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీ నియోజకవర్గంలో వైసీపీ ఉన్మాదులు ఎవరైనా తోక జాడించినా, రెచ్చిపోతున్నా ఆ సమస్యని మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దృష్టిలో కానీ ఎమ్మెల్యే దృష్టిలో కానీ పెట్టండి. మీ నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జ్ కానీ ఆ సమస్యను పట్టించుకోకపోతే ట్విట్టర్ వేదిక ద్వారా లోకేష్ గారి దృష్టి తీసుకురండి. లోకేష్ గారు కార్యకర్తల సమస్యల్ని ఇట్టే పరిష్కరిస్తున్నారు. ఎందుకంటే మా దృష్టికి వచ్చిన సమస్యలన్నీ కూడా లోకేష్ గారి టీం దృష్టి తీసుకెళ్తుంటే చాలా క్విక్ గా పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు లోకేష్ గారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద జగన్మోహన్ రెడ్డి హయాంలో నమోదైన దొంగ కేసుల వివరాలు, ఎఫ్ఐఆర్ కాపీలు, అదేవిధంగా మీ వివరాలన్నీ కూడా పొందుపరిచి మీ పేరు, మీ ఊరు, మీ నియోజకవర్గము, మీ ఫోన్ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్ పొందుపరిచి అసలు కేసు పెట్టడానికి కారణం ఏంటి అవన్నీ కూడా డీటెయిల్గా రాసి ఈమెయిల్ చేస్తే తెలుగుదేశం పార్టీ లీగల్ విభాగం నుంచి అడ్వకేట్ డైరెక్ట్గా మీకు టచ్లోకి వచ్చి మీ తరపున న్యాయస్థానంలో ఆ కేసుల మీద వాదనలు వినిపించి ఆ దొంగ కేసు నుంచి మిమ్మల్ని విముక్తి చేసే ప్రయత్నం జరుగుతుంది. దయచేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మీ మీద పెట్టిన ఎఫ్ఐఆర్లన్నీ కూడా T D P state office at Gmail dot కామ్కి పంపండి. లోకేష్ గారు వారానికి మూడు నాలుగు సార్లు ప్రజా దర్బారు పెడుతున్నారు. దయచేసి మీరు ఆ ప్రజా దర్బార్కు వచ్చి లోకేష్ గారికి మీ సమస్య చెప్తే లోకేష్ గారి టీము ఆ సమస్యను తీర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే కార్యకర్తలకి లోకేష్ గారు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఉన్మాదులతో పోరాడి మనోధైర్యం కోల్పోకుండా నికార్సుగా నిలబడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కృషి ద్వారానే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ కార్యకర్తలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో వర్గ పోరులు ఉన్న మాట వాస్తవమే. ఆ వర్గ పోరుల ద్వారా ఇట్లాంటి సమస్యలు అధిష్టానానికి చేరవేయలేకపోతున్నారు అక్కడ ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేశాడో ఆ రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతున్నారు. లోకేష్ గారు కార్యకర్తల కోసం అహర్నిశలు కార్యకర్తే ముఖ్యం అనుకొని కార్యకర్తల సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి కార్యకర్తలు అందరూ కూడా మీ మీ సమస్యలు మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్కి కానీ ఎమ్మెల్యేకి కానీ తీసుకెళ్ళండి. వాళ్ళు పట్టించుకునే పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర అధ్యక్షుడికి కానీ అదేవిధంగా లోకేష్ గారి దృష్టికి కానీ తీసుకొస్తే లోకేష్ గారు మీ ఇష్యూస్ని పరిష్కరిస్తారనే విషయం దయచేసి గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. జై హింద్.